Hello everyone, welcome back to Baby's Kitchen 225 శనార్థులు. So ఈరోజు స్పెషల్ ఏమిటంటే మళ్ళీ మామిడికాయలతో వచ్చేసిన సేమ్ గులాబో. సో ఈరోజు స్పెషల్ ఏమిటంటే మనకి సంవత్సరం పాటు నిలువ ఉండడానికి ఒరుగులు. అయితే ఒరుగులే పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఒరుగులు చేయాలంటే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, వర్షాలు పడుతున్నాయి. సో ఒరుగులు చేయడానికి ఉండదు. ఒరుగులు చేసుకోవాలన్నా కూడా ఎండ మంచిగా ఉండాలి. మనం ఇవన్నీ తొక్కలు తీసేసి ముక్కలు కట్ చేసి పసుపు ఉప్పు కలిపేసి ఎండకు ఎండబెట్టుకొని మంచిగా చల్లమిరపకాయలు ఎట్లాగైతే ఎండిపోయినాయో అట్లా ఎండిన తర్వాత డబ్బాలకు తీసి పెట్టుకొని సంవత్సరం అంతా మనకు కావాల్సిన దాంట్లో ఎక్కడైతే మామిడికాయ యూజ్ చేస్తామో అక్కడ దాన్ని వేసుకొని ఒరుగులు వేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వర్షాలు వచ్చేసినాయి, చాలా వర్షం పడుతుంది, ఎండ అస్సలు ఉండట్లేదు. అయితే ఇది ఇంకొక మెథడ్ అనమాట. సో దానికి మొన్న నేను తొక్కు పెట్టడానికి తీసుకున్న కాయలు ఉన్నాయి కదా, ఇవి గులాబో మంచిగా పుల్లగా ఉన్నాయి, బాగున్నాయి అనేసి అని ఇవే తీసుకున్నా. సో దీన్ని ఇప్పుడు మంచి కడిగేసి తొక్కలు తీసేసి కట్ చేసి మనము ఇది ఇంకొక రకమైన ఒరుగు తయారు చేసుకుందాము. ఇది ఏంటంటే పచ్చిది, ఎండిపోయిన ఒరుగు ఉంటుంది, పచ్చి ఒరుగు కూడా ఉంటుంది. సో ఫస్ట్ వీటన్నిటిని తొక్కలు తీసేసేయాలి. తొక్కలు ఒగరుగా ఉంటాయి కాబట్టి తొక్క పనికిరాదు ఒరుగు పెట్టుకోవడానికి. సో మామిడికాయ ఒరుగు ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ గులాబు మామిడికాయలు అనేది నేను ఒక 10 తీసుకున్నాను. 10 తీసుకొని ఒరుగు పెట్టుకుంటాను, పచ్చి ఒరుగు పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఇది ఎన్ని నెలలు వస్తే అన్ని నెలలు ఇదే వాడుకుంటాను. పప్పులోకి మనము ఎక్కడైతే చింతపండు వాడతామో దాని బదులుగా ఇది వాడుకుంటాను. చింతపండు బదులుగా మనం మామిడికాయ ఒరుగు వాడుకోవడమే చాలా మంచిది హెల్త్కి. చింతపండు కంటే ఇది బెనిఫిట్ అనిపిస్తుంది, ఇది బెటర్గా ఉంటుంది మన హెల్త్కి, కాబట్టి ఇది వాడతాను. ఇది ఎన్ని నెలలు వస్తే అన్ని నెలలు ఇది వాడుకుంటాను. దాని తర్వాత మళ్ళీ యథావిధిగా చింతపండు వాడుకుంటాను. సో ఫస్ట్ ఒక 10 కాయలు తీసుకున్నాను నేను. ఈ 10 కాయలని చక్కగా తొక్క తీసేసి ఇప్పుడు ఇది గులాబో లాగా, ఇది కూడా ఇంకొక రకమే. ఇది కూడా మనకి తొక్కు పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఇది కాయ బాగా పెద్దగా ఉంటుంది, ఇది రౌండ్గా ఉంటుంది, ఇది పొడవుగా ఉంటుంది. ఈ రెండు కూడా తొక్కు కాయలే. సో ఇది ఒక్కటే దొరికింది. సో దీంతో కూడా ఒరుగు చేసేసుకుందాం. సో మామిడికాయలు అన్నీ తొక్కలు తీసేసినాం కదా, ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము చక్కగా తురిమేసుకోవాలి. ఇప్పుడు తురిమేసుకున్నది ఇది తురుము, మామిడికాయ తురుము రెడీ అయింది కదా. అయితే ఇప్పుడు ఇదేంటంటే కొలతలు ఉప్పు ఎట్లా తీసుకోవాలో దీనికి కూడా కొలతలతోటే చేసుకుంటే మనకి ఎన్ని రోజులైతే ఇది ఉంటుందో అన్ని రోజులు నిల్వ మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం తొందరగా వాడేసుకుంటే ఒక 2 నెలల్లో అయిపోతుంది, లేదు 6 నెలలు అని అంటే 6 నెలలు కూడా ఉంటుంది ఈ తురుము. దీనికి మెయిన్గా మనం వేసుకునే ఉప్పే దీనికి అది నిలువ ఉండేటట్టుగా చేస్తుంది. అయితే ఇప్పుడు ఒక గిన్నెడు తీసుకున్నా కదా, గిన్నె లెక్క అయితే ఇప్పుడు ఈ గిన్నెడు ఈ తురుము ఉందంటే దీంట్లో పావులో సగం వంతు ఉప్పు వేసుకోవాలి. అదే కేజీ లెక్కన అనుకోండి, ఒక కేజీకి 125 గ్రామ్స్ ఉప్పు వేసుకోండి. ఇది తొక్కు కాదు కదా, ఇందులో కారం గిట ఏమీ ఉండదు కాబట్టి అంత ఉప్పు మనం తొక్కులో వేసుకున్నట్టుగా అవసరం లేదు. సో దానికంటే తక్కువ వేసుకోవాలా. సో ఫస్ట్ ఉప్పు పసుపు అంతా కూడా మంచిగా కలుపుకొని ఆ తర్వాత డబ్బాలోకి తీసుకుందాము. సో ఇట్లా పక్కగా కొలతలతో పెట్టుకుంటే ఏమిటంటే మనకి వేస్టేజ్ అవ్వకుండా పాడవ్వకుండా కొన్ని రోజులు నిలువ ఉంటుంది. మనం అయిపోగొట్టే వరకు అది నిలువ ఉంటుంది చక్కగా. అందులో ఇది టాటా ఉప్పు కదా, అయోడైజ్డ్ ఉప్పు కదా, కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఇందులో ఉప్పు, కాబట్టి ఇంత చాలు దీంట్లో. అట్లాగే పసుపు, పసుపు ఒక స్పూన్ వేసుకోండి. పసుపు ఎందుకు వేయాలి అని అంటే రంగు మారకుండా ఉండడానికి, ఉప్పు నిలువ ఉండడానికి, పసుపు రంగు మారకుండా ఉండడానికి వేసుకోవాలి. వేసుకొని వీటిని మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు మొత్తం కలిపేసినాం కదా, ఒక్కసారి కొంచెం టేస్ట్ చూసుకోండి. పుల్లగా. సో మనం వేసుకున్న ఉప్పు పసుపు చక్కగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కలిపేసినాం కదా, దీన్ని ఇప్పుడు మనకి ఒక డబ్బాలోకి తీసి పెట్టుకోవడమే. డబ్బా కూడా మనం ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం నిలువ మంచిగా ఉంటుంది. సో మనము మెయిన్లీ ఆకుకూర పప్పులు వేసుకున్నప్పుడు ఏంటంటే మామిడికాయతోటి చాలా బాగుంటుంది రుచి. పప్పుచారు చేసుకున్న, పచ్చి పులుసు చేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. ఇంత పుల్లగా ఉంది కదా, మనము పప్పు, పాలకూర పప్పు కానీ గంగవాయల కూర పప్పు, ఆకుకూర పప్పులు ఏది చేసుకున్నా కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్స్ ఇది వేసుకొని ఒరుగు వేసుకొని చేసుకుంటే మనకి చింతపండు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా సరిగ్గా సరిపోయిందబ్బా నాకు ఈ డబ్బాలో.
ఉప్పు పసుపు కూడా సరిగ్గా సరిపోయింది. పసుపు వేసుకుంటే మనకి మామిడికాయ తురుము అనేది రంగు మారకుండా ఉంటుంది. ఉప్పు అనేది చక్కగా దాన్ని నిలువ ఉంచుతుంది అనమాట. లేకపోతే బూజు వచ్చేసి పాడైపోయి స్మెల్ వచ్చేస్తుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఉప్పు పసుపు కలిపి పెడితేనే నిలువ ఉంటుంది, లేకపోతే ఫ్రిడ్జ్ అయినా కూడా పనికిరాదు.
సో నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Baby's Kitchen 225. Already subscribe చేసుకుంటే చాలా చాలా thanks. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. So please like, share, subscribe, comment చేయడం మర్చిపోకండి. బాయ్.